తదారభ్య తందేశం పురుష వర్జయంతి. అప్పటి నుంచి మగవాళ్ళు ఆ ప్రదేశానికి వెళ్ళట్ల. తత ప్రవిష్ట సుద్యుమ్నో బభూవ ప్రమదోత్తమ. అక్కడ ప్రవేశించాడు ఈ సుద్యుమ్నుడు, ఈ శ్రాద్ధదేవుడు కుమారుడు. ఇక్కడ కాస్త వచ్చేప్పటికి ఇక్కడ కాస్త స్త్రీ అయిపోయినాడు. స్త్రీ అయిపోయిన తర్వాత స్త్రీభూతాన్ అనుగానశ్వం వడవాంశ వీక్ష విస్మిత. మొత్తం ఆయన పరిచారకులు పరివారం అంతా కూడా స్త్రీలు అయిపోయారు. అక్కడ మరి ఆయన గుర్రాలేమో ఆడగుర్రాలు అయిపోయినాయి, అన్నీ అంతా మారిపోయింది మొత్తం మొత్తం. అథతా సుందరీ యోష విచిచార వనేవని, చాలా అందంగా ఉంది ఆవిడ. ఇప్పుడు ఆవిడ అనాలిగా చాలా అందగత్తె, అడవిలో తిరుగుతోంది బడి. ఏకదాసా జగామాథ బుధస్యాశ్రమ సన్నిధౌ దృష్ట్వా తాం చారు సర్వాంగీం పీనోన్నతపయోధరాం బింబోష్టిం కుందదర్శనాం సుముఖీం ఉత్పలేక్షణాం అనంగశరవిద్ధాంగశ్చ కమే భగవాన్ బుధ. అక్కడ బుధుడు, మనకి నవగ్రహాల్లో బుధుడు ఉన్నాడే, ఆయన తపస్సు చేసుకుంటున్నాడు, ఆయనకు ఆశ్రమం ఉంది. ఈ అమ్మాయి అక్కడికి వెళ్ళింది. వెళ్ళేప్పటికి బుధుడికి మనసులో వికారం కలిగింది. వికారం కలిగి పాపం ఈ అమ్మాయిని ఇష్టపడ్డాడు. ఇష్టపడేటప్పటికీ మరి పురూరవస్సు అనేటువంటి వాడు ఆమెకు ఆయనకి జన్మించాడు. అథ సతస్యాం జనయామాస మిత్రావరుణ సంభవాథ వర్షేషు యా తేన కదాచిత్ సా బుధాశ్రమే స్మృత్వా స్వం పూర్వవృత్తాంతం దుఃఖిత్స. కొంతకాలానికి ఆమెకు పూర్వస్మృతి కలిగింది. అయ్యో నేను మగవాణ్ణి కదా, రాజకుమారుణ్ణి, మహామనువు వంశంలో పుట్టాను, శ్రాద్ధదేవుడి కుమారుణ్ణి, సుద్యుమ్నుణ్ణి, ఇలాగైపోయినానేమిటి, ఈ ఆడతనం ఏమిటి, ఇక్కడికి రావడం ఏమిటి, వీడి దుంపదగా వీడి దగ్గర పడి ఉండడం ఏమిటి, ఈ పిల్లలు పుట్టడం ఏమిటి, ఈ గోలంతా పాతదంతా గుర్తొచ్చింది. గుర్తొచ్చి చాలా బాధపడిపోయింది. అప్పుడు గురువుగారి ఆశ్రమానికి వెళ్ళింది, పరిగెత్తుకుంటూ వెళ్ళింది. వశిష్ఠుల వారి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ప్రణామం చేసి, ఇదంతా జరిగింది స్వామి, నాకు ఇలాగ అయిపోయిందంటే పాపం వశిష్ఠుడు చాలా మరి ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆ ఈశ్వరుని ప్రార్థించాడు. ప్రార్థిస్తే నమో నమ శివాయాస్తు శంకరాయ కపర్దినే గిరిజార్ధాంగదేహాయ నమస్తే చంద్రమౌలయే శివస్తోత్రం చేశాడు. శివస్తోత్రం చేస్తే ఆ శివుడు ఏమన్నాడంటే, నాయనా నీకేం వరం కావాలో కోరుకో అంటే, అధ ప్రసన్నో భగవాన్ ఉవాచ మునిసత్తమం మాసం పుమాన్ స భవిత మాసం నారీ భవిష్యతి. పోన్లేనాయనా, నువ్వు ఇంత తపస్సు చేశావు కదా, ఆమె కోసం ఒక నెల ఏమో ఆడ స్త్రీగా, ఒక నెల పురుషుడుగా ఉంటుంది ఇహ నుంచి అన్నాడు. ఈ చంద్రుడు గనక 15 రోజులు వృద్ధి చెంది 15 రోజులు క్షీణించినట్టుగా ఒక నెల రోజుల పాటు పురుషుడు, ఒక నెల రోజుల పాటు స్త్రీ అని ఇలా అయిపోయింది. ఇలా అయిన తర్వాత పాపం అప్పుడు ఇతి వరం ప్రాప్య శంభో మహర్షి జగదంబిక వరదానోన్ముఖీం దేవీం ప్రణనామ మహేశ్వరీం. అప్పుడు అమ్మవారికి నమస్కారం చేశాడు వెళ్ళి, అమ్మా ఏమిటిది అని అంటే, అప్పుడు ఏం జరిగిందంటే ఆ తల్లి ప్రసన్నా భవదేవేసి చతుర్వర్గప్రదాయిని కస్వాం సోతుం క్షమీదేవి క్షమోదేవి కేవలం ప్రణతోస్మ్యహం ఏవం సుతా భగవతి durgha నారాయణీపర భక్త్యా వశిష్ఠమునినా ప్రసన్న తక్షణాదభూత్ తదోవాచ మహాదేవి ప్రణతార్తిహరి మునిం సుద్యుమ్న భవనం గత్వా కురు భక్త్యా మదర్చనం సుద్యుమ్నం శ్రావయ ప్రీత్యా పురాణం మత్ప్రియంకరం దేవీ భాగవతం నామ నవాహోభిర్ద్విజోత్తమ శ్రవణాదేవ సతతం పుంస్త్వమస్య భవిష్యతి. వశిష్ఠ మహర్షితో అమ్మవారు చాలా కరుణతో, నాయన నీవు వెళ్ళి సుద్యుమ్నుడి యొక్క ఆ రాజభవనానికి వెళ్ళి ఆయన చేత నా ఆరాధన చేయించు, ఈ దేవీ భాగవతం వినిపించు. ఈ దేవీ భాగవతం పూర్తి అయ్యేప్పటికీ 9 రోజులు అయ్యేప్పటికీ శాశ్వతమైనటువంటి పుంస్త్వం వస్తుంది, పురుషుడు అయిపోతాడు ఇంకా అని చెప్పింది. ఈ విధంగా మనకి అనుకోకుండా జరిగేటువంటి, అంటే ఇక్కడ కేవలం అదొక ఉదాహరణగా అన్నమాట. ఏదైనా జరగకూడనిది జరిగితే ఆ జరగకూడనిది దాని నుంచి మనం తప్పించుకుని దేన్ని కోరుకుంటామో అది మనకి సిద్ధించాలంటే కూడా ఈ దేవీ భాగవత శ్రవణం చేయాలి అని చెప్పి ఇది సాక్షాత్ కుమారస్వామి అగస్త్యుల వారికి చెప్పినట్టుగా ఈ వృత్తాంతం ఉంది. ఇటువంటి గొప్ప మాహాత్మ్యం కలిగినటువంటి మహాగ్రంథం ఇది. ఎలా చెయ్యాలి అంటే చండీ నవాక్షరీ జపం, చండీయాగం చేస్తూ వినాలి అన్నారు. ఇవన్నీ ఎలా కుదిరినాయో చూడండి. ఇదేమన్నా మనం ఏమైనా ఊహించామా? చతుర్దశి నాడు మొదలెట్టి వినాలని ఉంది, చతుర్దశి కలిసింది. ఎవరు పెట్టారు ఈ ముహూర్తం? మేము పెట్టింది కాదు, మీరు పెట్టింది. ఇలాగా ఇటువంటివన్నీ ఆ తల్లి దయ వల్ల కలుగుతాయి. అంతేగాని మనం ఏదో మన ప్రయత్నంతో కొంత మాత్రమే సిద్ధిస్తుంది. ఆ తల్లి యొక్క దయ ఉంటే అవన్నీ అవే సమకూరుతాయి. ఇదే నిదర్శనం. ఇవాళ ఇక్కడ జరుగుతోంది, ఇక్కడ చండీయాగం జరుగుతోంది, ఎంతో వైభవంగా జరుగుతోంది, చాలా విశేషంగా జరుగుతోంది. ఇక్కడ ఎంతో ప్రతినిత్యం ఆ చండీ నవాక్షరి అనుష్ఠానం జరుగుతోంది. ఇవాళ చతుర్దశి, మనం ఈ మహాత్మ్యాన్ని విన్నామన్నమాట. అయితే ఈ చండీయాగం ఇక్కడ ఈ దేవీయాగం ఎలా చేయాలి, ఆ విధానం అంతా ఉంది. పురాణం చెప్పేవాడు ఎలా ఉండాలి, ఎలా చెప్పాలి, వినేవాడికి నియమం ఏమిటి, చెప్పేవాడికి నియమం ఏమిటి, ఎలా వినాలి, అక్కడ ఏర్పాట్లు ఎలా చేయాలి, ఈ పురాణం చెప్పేటప్పుడు పురాణానికి వచ్చే శ్రోతలకి ఏ ఏర్పాట్లు చేయాలి. ఇంకా ఏ పురాణం మహాత్మ్యంలో ఇది లేదు, ఇది ఒక ప్రత్యేకం అన్నమాట. అష్టాదశ పురాణాల మహాత్మ్యాల్లో శ్రోతలకు ఏమి ఏర్పాట్లు చేయాలని ఎక్కడా చెప్పలే, ఇక్కడ చెప్పారు. ఇక్కడ ఆ ఏర్పాట్లన్నీ ఉన్నాయి, ఎలా కూర్చోబెట్టాలి వాళ్ళని, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా విశేషంగా ఇక్కడ ఎంత తినాలి రోజు, పురాణం చెప్పేవాడు ఎంత తినాలి, వినేవాళ్ళు ఎంత తినాలి. ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు ఎక్కువ తింటే నువ్వు అటు మాటి మాటి కాళ్ళు కడుక్కోవాల్సి వస్తుంది, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి, ఇంటే తినాలి. ఇవన్నీ మామూలుగా ఈవేళ మనం ఏ రకంగా ఆలోచిస్తామో ఇది వేల సంవత్సరాల నాడు రాసినటువంటి గ్రంథాలు ఇవి, ఋషులు రాసినటువంటి. అప్పుడు ఉన్న జనం ఇలా లేరుగా, ఇంత దుర్బలంగా లేరు కదా. ఇప్పుడు మన తాతలు, మన అమ్మమ్మలు, మన నాయనమ్మలే ఎంతో బలంగా ఉండడం మనకి తెలుసు.
కానీ అప్పుడు మనం ఇంతకాలం తర్వాత మనం ఎలా అయిపోతామో వాళ్ళు ఊహించి మన కోసం వాళ్ళు ఎలా రాశారో చూడండి. నువ్వు అప్పుడు ఇటు ఎంతసేపు కూర్చోలేవు, ఇవి ఆపుకోలేవు, అవి ఆపుకోలేవు, ఇవి కావాలి నీకు, అవి అవసరం అవుతాయి, ఇవన్నీ రాశారు. మలమూత్ర జయాయైషాం లఘు భోజనమిష్యతే హవిష్యాన్నం వరం భోజ్యం సకృదేవ కదార్థిన. కథ వినాలనుకునేవాడు ఒకసారి తినాలట. హవిష్యాన్నం ఏదో హవిస్సు హవిస్సు అని తింటుంటారుగా, ఏదో ఎందుకంటే మాటి మాటి కాళ్ళు కడుక్కోవాల్సి వస్తుంది, లేవాల్సి వస్తుంది, అలా చేయకూడదు. ఇట్లాంటివి ఎన్నెన్నో కూర్చునే వాళ్ళకి ఎలా ఏర్పాటు చేయాలి, తర్వాత మరి ఏర్పాట్లు చేసేవాళ్ళు ఎలా ఉండాలి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎవరు కుమారస్వామి చెప్పాడు, అగస్త్యుల వారికి చెప్పాడు. ఇటువంటి అన్ని విషయాలు ఇందులో ఉన్నాయి. ఈ విషయాలన్నీ విని మనం మరి ఎటువంటి రాజభయం, శత్రుభయం, తర్వాత ఈ అంటువ్యాధుల భయం, తర్వాత కరువు, తర్వాత రాజ్యం అరాచకం ఏర్పడడం, ఇటువంటివన్నీ ఏర్పడ్డప్పుడు వాటన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ఆ శాంతి కోసం ఈ దేవీ భాగవతం వినాలి. ఇంతకు మించినటువంటిది మనకేం లేదు. భూతప్రేత వినాశం, తర్వాత రాజ్యలాభం, మనకేదో చాలా సామ్రాజ్యం కావాలి, ఐశ్వర్యం కావాలి, శత్రువుల నుంచి లాభం రావాలి, మనకి సంతానం లాభించాలి, తర్వాత వాటన్నిటికీ అంటే మన అన్ని రకాలైనటువంటి కోరికలు, అన్ని రకాలైన ఆపదలు పోవడానికి ఈ దేవీ భాగవతం అనేది మనకి ఎంతో గొప్ప విషయం. శ్రీమద్భాగవతం యస్తు పఠేద్వా శృణుయాదపి శ్లోకార్థం శ్లోకపాదం వా సయాతి పరమాంగతిం. భగవత్యాః స్వయం దేవ్యాః శ్లోకార్థేన ప్రకాశితం శిష్య ప్రవిశ్యద్వారేణ ప్రశిష్యద్వారేణ తదేవ విపులీకృతం. స్వయంగా అమ్మవారే ఈ దేవీ భాగవతాన్ని ప్రకటించిందిట. ఎంత దీంతో అంటే ఒక సగం శ్లోకంతో ఆమె ప్రకటించింది. అదే శిష్యులు ప్రశిష్యులు దాన్ని విపులం చేశారు. ఈ దేవీ భాగవత ప్రారంభంలో మరి ఆ అమ్మవారే స్వయంగా ఇచ్చినటువంటి ఒక మహామంత్రం ఉంది. అంటే ప్రతి వాళ్ళకి ఇప్పుడు మంత్రజపం చేయాలి. గాయత్రి మంత్రం మెయిన్గా అదేమిటిది, రింగుటోన్ అన్నమాట. రింగుటోన్ కూడా గాయత్రి మంత్రం పెట్టుకోవడం. ఎవరు ఏ అవస్థలో ఉన్నప్పటికీ కూడా గాయత్రి మంత్రం జపం చేస్తే ఉపనయనం అయిన వాళ్ళు, ఉపనయనం కాని వాళ్ళు, వీళ్ళు వాళ్ళని తేడా లేకుండా ఏ ఫలితం వస్తుందో అటువంటి గాయత్రి మహామంత్రాన్ని ఈ దేవీ భాగవతంలో ప్రారంభంలో అమ్మవారు ఏర్పాటు చేసింది. ఇది ఏ సంస్కారం లేని వాళ్ళందరూ చేయొచ్చు. అంటే మామూలుగా ఆ గాయత్రి జపం ఉపనయనమైన వాడికి ఉపదేశం చేసే గాయత్రి జపం చేయకూడదు. ఈ గాయత్రి జపం వాళ్ళు చేయొచ్చు, వీళ్ళు చేయొచ్చు, అందరూ చేయొచ్చు. ఆ మంత్రాన్నే విస్తారింపజేసి ఈ దేవీ భాగవతం అంతా ఏర్పడింది. అది మనం ఒక్కసారి అందరం అనుకోవచ్చు, అది తప్పేం లేదు. అది మొట్టమొదటి మూల శ్లోకం అన్నమాట. సర్వచైతన్య రూపాం తాం, చెప్పండి అందరూ, సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. గాయత్రీ మంత్రంలో ఏ విధమైనటువంటి ఆ మంత్రస్వరూపం, ఆ పదాలు ఉంటాయో అలాంటి స్వరూపంతోనే ఆ గాయత్రీ మంత్రం జపం చేయలేని వాళ్ళు, చేసే అర్హతని సంపాదించని వాళ్ళు అందరూ కూడా ఇది చేయొచ్చు అని పెద్దలందరూ చెప్పడం జరిగింది. అందువల్ల ఇది ప్రథమ శ్లోకం ఈ దేవీ భాగవతానికి. ఈ శ్లోకంలో ఏ విషయమైతే చెప్పబడిందో, ఏ మంత్రార్థమైతే ఉందో, ఈ మంత్రరూప శ్లోకరూపమైన మంత్రం ఏదైతే ఉందో, ఈ మంత్రానికి ఏదైతే వివరణ ఉందో అదే మొత్తం 12 స్కంధాల్లో 18,000 శ్లోకాల్లో ఈ దేవీ భాగవతంగా విస్తరించబడింది.